Hi friends, good morning. ఈరోజు onion egg dosa అండి. రెండు ఆనియన్స్ కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి. ఇంకా నేను రెండు బౌల్స్లో డిఫరెంట్గా చేస్తున్నాను అండి. ఒకటి ఎగ్, ఒకటేమో వెజ్లా చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు సాటర్డే కదా, నేను ఎగ్ తిన్నాను చెప్పి రెండు సపరేట్గా చేస్తున్నాను అనమాట. ఇంకా కొత్తిమీర కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి సపరేట్ సపరేట్గా. ఇంకా దాని టేస్ట్ తగ్గట్టు కొంచెం కారం, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇంకా హాఫ్ చెక్క లెమన్ రెండిట్లోనే యాడ్ చేసుకోవాలి, నాన్ వెజ్ ఎగ్లోనూ వెజ్ రెసిపీలోను. మీకు చూపిస్తున్న విధంగా టే దోశ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. అంటే ఈరోజు సాటర్డే కదా, నాన్ వెజ్ తినని వాళ్ళు చాలా ఉంటారు కదా, ఈ రెసిపీ కూడా చాలా వర్క్ అవుతుందని చెప్పి యూజ్ అవుతుందని వీడియో తీశాను. ఇదిగోండి వెజ్ దోశ అనమాట. ఇది జస్ట్ ఆనియన్ అలా వేసుకొని అలా చేస్తుంది అనమాట. ఇది ఎగ్ది నేను బ్రీఫ్గా చూపిస్తాను, ఎందుకంటే ఆనియన్ అది వెజ్ది ఏమి లేదు కదా, సింపుల్గా అది వేసుకుంటే సరిపోతుంది. ఆనియన్ మనం ఏదైతే మిక్చర్ కలుపుకున్నామో అది. ఇదిగోండి ఎగ్ది అయితే కనుక ఇలా కలిపి వేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం పసు, కొంచెం ఉప్పు, కొంచెం కారం, అన్ ఒక లెమన్, హాఫ్ చెక్క లెమన్, అదంతా కలుపుకొని వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత దానిపైన దోశ పైన ఇలా మనం సెట్ చేసుకోవాలి. దోశ మీద కూడా లెమన్ పిండాలండి. అండ్ ఇంకా మనకి ఎగ్ కూడా బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. ఈ నెక్స్ట్ ఏంటంటే మనకి గీ ఉంటే గీ అయినా వేసుకోవచ్చు దోశ మీద, లేకపోతే ఆయిల్ ఉన్నా వేసుకోవచ్చు అండి. మనకి దీస్ గీ దోశ కావాలంటే అలా అయినా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ దోశ వేస్తున్నాను అండి. గీ ఎక్కువ ప్రిఫర్ చేయను నేను, ఎప్పుడో ఏమైనా స్వీట్స్ అలాంటప్పుడు, లేకపోతే ఏమైనా చిల్లీ చికెన్ అలాంటివి గీవి కావాలంటే అలాంటివి ఎప్పుడైనా చేస్తాను, రెగ్యులర్గా ఏం చేయను. ఇదిగోండి ఇంకా మా వాడు చేస్తున్నాడు అనమాట. మా తమ్ముడు ఏం చేసినా అసలు చాలా బాగా టేస్టీగా ఉంటాయి అండ్ డిఫరెంట్ స్టైల్ అనమాట వాడిది, యూనిక్ స్టైల్స్ అంటారు కదా అలాగా నాకు మంచిగా అనిపిస్తుంది వాడిది. ఇంకోండి ఎగ్ చూడండి ఎలా సర్దుతున్నాడు, ప్యాచ్ వర్క్ అంటారు, నేనేం ప్యాచ్ వర్క్ ప్యాచ్ వర్క్ అని ఏడిపిస్తున్నాను వాడిని. నేనేదో మంచిగా చేసి పెడదామంటే వీకెండ్ కదా అని నువ్వేమో వీడియో కవర్ చేసుకుంటున్నావా అని చెప్పి నాకు సెటైర్ వేస్తున్నాడు అనమాట. ఇదిగోండి ఆయిల్ అంటే లాస్ట్లో వేయాలంటే ఫస్ట్లో వేయకూడదంట. ఓహో సూపర్, ఓకేరా బాబు అని చెప్పి ఇంకా నా స్టవ్ దగ్గర ఉన్న మెస్ అంతా ఇగ్నోర్ చేసేయండి, ఇంకా ఏమీ పని అవ్వలేదనమాట. మార్నింగ్ ఇంకా టిఫిన్ సెక్షన్, ఈరోజు పిల్లలకు కూడా ఫుల్ డే అనమాట స్కూలు, సాటర్డే. ఇంకా సో ఫుల్ బిజీ అనమాట. సరే వీడు దోశ వేస్తున్నాడు కదా బాగుంది కదా అని చెప్పి ఇంకా నేను వీడియో తీసుకున్నాను, మీకు కూడా చూపించినట్టు ఉంటుంది, నాకు ఒక వీడియో కవర్ అవుతుంది అని చెప్పి. ఇగోండి చక్కగా బాగానే వచ్చిందండి. కాకపోతే వాడు కొంచెం లావు సైజ్ వచ్చిందని నేను అన్నాను, కానీ అలా ఉంటేనే బాగుంటుంది అక్క అని చెప్పి వాడు అన్నాడు. అంటే నాకు ఇంకా పలచగా వేస్తే ఇంకా బాగుంటుంది అనుకున్నాను, క్రిస్పీగా ఉంటుంది అని. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందని మా హస్బెండ్ చెప్పారు. ఇంకండి దీంతో పల్లీ చట్నీ అండ్ టమాటా చట్నీ కాంబినేషన్ ఉంటే సూపర్ ఉంటుంది. నేను అవి రెండు చేశాను అనమాట. ఇంకా అదిగోండి, ఓకేనా, బాయ్.